అందరికీ నమస్కారం. 2024 ఆగస్టు మాసం 30వ తేదీ శుక్రవారం రోజున కన్యారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఏ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యల గురించి, ప్రేమించిన వారు దూరం అవటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడును. కన్యారాశి వారు దీర్ఘకాలిక సమస్యలను పరిష్కరిస్తారు. స్థిరాస్తి వివాదాలు తీరును. ధార్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. కొత్త పనులకు శ్రీకారం చుడతారు. ఆర్థిక విషయాలు సంతృప్తిని ఏర్పరుస్తాయి. వ్యాపారం లాభసాటిగా సాగును. ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందనం. శుభకాలం అనే చెప్పవచ్చు. మీ యొక్క రంగాలలో చక్కటి శుభ ఫలితాలు ఏర్పడిన. ఒక ముఖ్యమైనటువంటి విషయంపై అధికారులను కలుసుకుంటారు. ఫలితం సానుకూలంగా ఏర్పడుతుంది. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. మనోధైర్యంతో చేసే పనులు మంచి భవిష్యత్తును ప్రసాదిస్తాయి. పట్టుదలతో చేసే పనులు వెంటనే సిద్ధిస్తాయి. ఎన్ని ఆటంకాలు ఎదురైనప్పటికీ ఆనందం తగ్గకుండా చూసుకుంటారు. మానసికంగా దృఢంగా ఉంటారు. ఎటువంటి పరిస్థితుల్లోనూ మనోధైర్యాన్ని కోల్పోరాదు. మీకు కొత్త బాధ్యతలు ఏర్పడిన వాటిని సక్రమంగా నిర్వర్తిస్తారు. మిత్రుల సహకారం ఏర్పడుతుంది. మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. కుటుంబ సభ్యులకు శుభకాలం అనే చెప్పవచ్చు. ప్రారంభించినటువంటి పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆర్థిక అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు లాభాన్ని చేకూరుస్తాయి. శారీరక శ్రమ తగ్గుతుంది. బంధువులతో వాదులాటకు దూరంగా ఉండటం చాలా మంచిది. పరిస్థితులు అనుగుణంగా ముందుకు సాగితే విజయం తప్పక వరిస్తుంది. గత అనుభవాలను దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు. ఆర్థిక అంశాలలో తగు జాగ్రత్తలు అవసరం. అవసరానికి సహాయం చేసేవారు ఏర్పడడం ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. ఆరోగ్యం సహకరిస్తుంది. అధికారులతో వినమ్రంగా వ్యవహరిస్తారు. అదేవిధంగా దైవబలం రక్షిస్తుంది. ప్రారంభించబోయే పనుల్లో ఎన్ని ఆటంకాలు ఎదురైనా మనోధైర్యంతో ముందుకు సాగి అనుకున్న దాన్ని సాధిస్తారు. స్థిరాస్తి కొనుగోలు లాభిస్తాయి. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఒక వ్యవహారంలో డబ్బు చేతికి అందుతుంది. ముఖ్యమైనటువంటి విషయాలలో బుద్ధిబలంతో ముందుకు సాగితే ఇబ్బందులు దరిచేరవు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. భవిష్యత్తు ప్రణాళికలను అమలు చేస్తారు. ఆర్థికంగా వృద్ధి చెందుతారు. విరోధులకు దూరంగా ఉండటం చాలా మంచిది. అనవసరమైనటువంటి విషయాలలో కాలాన్ని వృధా చేయవద్దు. సాహసోపేతమైనటువంటి విజయాలు ఏర్పడిన ఏ పనిని ప్రారంభించినా చిత్తశుద్ధితో పూర్తి చేస్తారు. సుఖ సౌఖ్యాలు ఏర్పడిన వ్యాపారంలో ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. తోటివారి వలన మేలు చేకూరుతుంది. ప్రారంభించినటువంటి పనులు ప్రణాళికబద్ధంగా పూర్తి చేస్తారు.
కుటుంబ శ్రేయస్సు కోసం చేసే పనులు విజయవంతం అవును. అధికారులు మీ యొక్క పనితీరుకు ప్రశంసలు కురిపిస్తారు. ఆరోగ్యం సహకరిస్తుంది. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. ధనయోగం ఏర్పడుతుంది. ప్రయాణాలు అనుకూలిస్తాయి. మీ యొక్క రంగాలలో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఇష్టమైనటువంటి వారితో కాలాన్ని గడుపుతారు. మనోబలంతో పనులు పూర్తి చేస్తారు. సకాలంలో పనులు పూర్తి చేస్తారు. ముఖ్య విషయాలలో సానుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. బంధుమిత్రుల సహకారంతో సమస్యలను అధిగమిస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ యొక్క ప్రతిభ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలతో విజయాలను సాధిస్తారు. మిశ్రమ వాతావరణం ఏర్పడుతుంది. బుద్ధిబలంతో వ్యవహరిస్తే ఆటంకాలు తొలగున. శత్రువుల విషయంలో నిర్లక్ష్యం చేయవద్దు. శుభ సమయమనే చెప్పవచ్చు. భవిష్యత్తు ప్రణాళికలు వేస్తారు. కార్యక్రమాలు ఫలిస్తాయి. అనుకున్న దాన్ని సాధిస్తారు. మరువలేనిటువంటి విజయాలను సొంతం చేసుకుంటారు. మీ యొక్క పనితీరుతో పెద్దలు సంతృప్తి చెందుతారు. ఒక కీలక విషయంలో మీ యొక్క ఆలోచన ధోరణికి ప్రశంసలు లభిస్తాయి. ఆత్మవిశ్వాసం సహకరిస్తుంది. ఆరోగ్యం అనుకూలిస్తుంది. ఆర్థిక అంశాలు అనుకూలంగా ఏర్పడిన మనశ్శాంతి లభిస్తుంది. కుటుంబ సభ్యులతో శుభ కార్యక్రమాల కొరకు హాజరవుతారు. సంఘంలో ప్రముఖుల ఆదరణ ఏర్పడుతుంది. చిన్ననాటి మిత్రుల కలయిక ఆనందాన్ని కలిగిస్తుంది. సమాజంలో పలుకుబడి పెరుగుతుంది. చేపట్టిన పనుల్లో విజయాన్ని సాధిస్తారు. నూతన వాహన యోగం ఏర్పడడం. ఉద్యోగాలలో పురోగతిని సాధిస్తారు. ఆత్మీయుల నుంచి శుభవార్తలు అందడం. ఆకస్మిక ధనలాభం ఏర్పడడం. విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు. చాలా కాలంగా పడిన శ్రమ ఫలిస్తుంది. నూతన పనులు చేపడతారు. అదేవిధంగా వ్యాపారం సజావుగా సాగనం. ఉద్యోగాలలో ఆశాజనకమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ఆప్తుల నుంచి అరుదైనటువంటి ఆహ్వానాలు అందడం. ఆర్థికంగా కొంత మెరుగైన పరిస్థితులు ఏర్పడడం. చేపట్టిన పనిలో అనుకూలత ఏర్పడుతుంది. నూతన వ్యక్తుల పరిచయాలు ఏర్పడడం. దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందడం. వివాదానికి సంబంధించినటువంటి ప్రముఖుల నుంచి అందిన సమాచారం ఊరట కలిగిస్తుంది. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. అదేవిధంగా ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. చేపట్టిన పనుల్లో కార్యసిద్ధి ఏర్పడుతుంది. అధికారులతో చర్చలు ఫలిస్తాయి. దూరపు బంధువుల కలయిక ఆనందాన్ని కలిగిస్తుంది. నూతన పెట్టుబడులు అందునం. నిరుద్యోగులకు శుభవార్తలు అందునం. ఆత్మవిశ్వాసంతో పనిచేస్తారు. అనుభవజ్ఞుల సలహాలు మేలు చేస్తాయి. శ్రమ ఫలిస్తుంది. బంధుమిత్రుల సహకారం పరిపూర్ణంగా ఏర్పడుతుంది. స్పష్టమైనటువంటి ఆలోచనలతో గొప్ప ఫలితాన్ని సాధిస్తారు. kanya rasi వారికి ఈశ్వర ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.